Hi friends, welcome back to Airas world. మేమైతే నర్సరీకి వెళ్ళాము. నర్సరీ నుండి కొన్ని రకాల మొక్కలు అయితే కొనుక్కరావడానికి అయితే వెళ్ళాము. ఫ్రెండ్స్, నేనైతే కొన్ని రకాల పూల మొక్కలు, కొన్ని రకాల పండ్ల మొక్కలు అయితే కొనుక్కొచ్చుకున్నానండి. ఈ నర్సరీలో చూడండి, గులాబీ మొక్కల్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఈ కలర్స్ అన్నీ అయితే నాకైతే చాలా చాలా నచ్చాయి. నాకైతే అన్ని కలర్స్ అయితే కొనుక్కరావాలనిపించింది, కానీ అన్ని రకాలు అయితే పెట్టలేము కదండి, అందుకే కొన్ని రకాలు అయితే తీసుకొచ్చుకున్నా. ప్లేస్ ఎక్కువ లేదండి, లేకుంటే అన్ని కలర్స్ అయితే రోజ్ మొక్కలు అయితే తీసుకొచ్చుకునేదాన్ని. ఫ్రెండ్స్, నేనైతే పునాస మామిడి, జామ, స్వీట్ లెమన్, లెమన్, గ్రేప్స్, అంజీరా ఈ పండ్ల మొక్కలు అయితే తీసుకున్నానండి. చెప్పడం మర్చిపోయానండి, నేనైతే వాటర్ ఆపిల్ మొక్కను కూడా తీసుకున్నాను. ఒకటి దవనం మొక్క, రెండు కలర్స్ నూరు వరహాలు, త్రీ కలర్స్ రోజ్ మొక్కలు అయితే తీసుకున్నానండి. ఇవేనండి నేను తీసుకున్న మొక్కలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.